ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు నా తోటి విద్యార్థులకు శుభోదయం. నా పేరు కే లావణ్య. నేను పదవ తరగతి చదువుతున్నాను.
నా పేరు వి మంజుల.
నా పేరు వి మంజుల. నేను పదవ తరగతి చదువుతున్నాను చదువుతున్నాను.
నా పేరు డి జ్యోతి. నేను పదవ తరగతి చదువుతున్నాను.
నా పేరు ఎస్ ప్రీతి. నేను పదవ తరగతి చదువుతున్నాను.
మట్టిలో నుంచే సకల ప్రాణాలు సకల ప్రాణాలు సంపదలు వచ్చాయని మనం చాలాసార్లు చెప్పుకున్నాం. మట్టి వినాయకుడిని చేయాలంటే ముందుగా చెరువు నుంచి బంకమట్టిని సేకరించాలి. ఇంటికో గంపెడు మట్టి తీయడం వల్ల అందరూ తమకు తెలియకుండానే తలో చెయ్యి వేసి స చెరువుల్లో చెరువుల్లో పూడికను తీసినట్టు అవుతుంది, చెరువుల్ని బాగు చేసినట్టు అవుతుంది. ఇది ఒక కారణమైన అసలు కారణం మరొకటి ఉంది. మట్టి అసలు వినాయకుడు పుట్టిందే పార్వతీదేవి నలుగు మట్టి నుంచి. కాబట్టి వినాయకుడి విగ్రహాన్ని ఎప్పుడు మట్టితోనే చేయాలి. మట్టి వినాయకుడి ప్రకృతి మట్టి వినాయకుడిని చేయడం ప్రకృతితో ముడిపడి ఉంటుంది. ప్రకృతిని ఆస్వాదిస్తూ మట్టి వినాయకుడిని మట్టి తీసుకొని చేయడం వల్ల మనకు చాలా మంచి అలవాట్లు లభిస్తాయి.
అయితే ఈ మధ్య కాలంలో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను తయారు చేసి ఎక్కువగా అమ్ముతున్నారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అంటే ఇది ఇది వివి ఇది దాదాపు విషపూరితం విషపూరితం. Plaster of Paris plaster of Paris విగ్రహాలు వాడడం వల్ల చెరువు చెరువుల్లో నదుల్లో నదుల్లో ఇవన్నీ నిమజ్జనం చేయడం వల్ల ఆ నీరు చాలా కలుషితం అవుతున్నాయి. బంకమట్టితో చేసిన వినాయకుడిని పూజించాలని శాస్త్రం చెబుతోంది. బంకమట్టిని బంకమట్టితో చేసిన వినాయకుడు చేసిన వారిని వినాయకుడు ఇష్టపడతారు.
ఈ విధంగా ఎకో సైన్స్ క్లబ్ సభ్యులమైన మేము వినాయకుడిని తయారు చేశాము. దయచేసి ఇప్పుడు వచ్చే వినాయక చవితికి ఎవరు కెమికల్స్ యూజ్ చేసిన వాటిని కొనకండి. సాధ్యమైనంత వరకు వినాయకుడిని తయారు చేసుకోండి. ఇంతటి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.